నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక మనందరికీ తెలుసు మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ, అలాగే దానితో పాటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, అలాగే అటు వరంగల్కి సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ జరుగుతున్న విషయం. అయితే ఈ ఎన్నికలు ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ అటు బీజేపీ పార్టీకి కానీ తమ సత్తా చూపించుకునే ఎన్నికలు అంటూ కూడా విశ్లేషకులు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఏమంటారు ఉపాధ్యాయులు అంటే ఉద్యోగులు, విద్యార్థులు ఓన్ చేసుకున్నారు అని చెప్పాలి అంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవాలి. కాదు, కాంగ్రెస్ మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది, అసలు బీఆర్ఎస్ని తెలంగాణ ప్రజలు మర్చిపోయారు, ప్రత్యామ్నాయంగా బీజేపీ మాత్రమే మారింది అని నిరూపించుకోవాలి అంటే బీజేపీ ఎక్కువ సీట్లను సాధించాల్సిన అవసరం ఉంది. అంతేకాదండి, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యాయేమో కానీ స్థానిక మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ ఉన్నాయి. చాలా మంది కామెంట్స్లో పెడుతున్నారు, అక్క అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీయే కదా వీటిలో గెలిచేదని. కానీ మీరు ఆలోచించవచ్చు, కార్పొరేషన్ ఎలక్షన్లలో కార్పొరేటర్లుగా బీజేపీ ఎక్కువ మందిని గెలుచుకుంది గతంలో. అంటే అసెంబ్లీ ఎన్నికలకు వీటికి సంబంధం లేకుండా కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు అనేది గత ఎన్నికల ఫలితాలు చెప్పాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే బీజేపీ ముగ్గురు అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇక టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్కి సంబంధించి మల్కా కొమరయ్యను అభ్యర్థిగా ప్రకటించారు. మల్కా కొమరయ్య పేరు ఆ జిల్లాలకు సుపరిచితం, ఎందుకంటే ఆయనది కరీంనగర్ పెద్దపల్లి సొంత ఊరు, పెద్దపల్లికి దగ్గర. అలాగే అనేక స్కూల్స్కి, కాలేజెస్కి అధిపతిగా విద్యా వ్యవస్థలో తనకంటూ ఒక ముద్రను వేసుకున్నారు మల్కా కొమరయ్య. అలాగే టీచర్స్ సమస్యలు, ముఖ్యంగా మల్కా కొమరయ్యను టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్నుకోవడానికి ముఖ్య కారణం అదే. ఎన్నో స్కూళ్లను దిగ్విజయంగా నడుపుతున్నారు అంటే స్కూల్స్ని నడపడానికి విద్యార్థులకు సరైన విద్య అందించడమే కాదండి, సరైన విద్య అందించే ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్య లేకుండా చూసుకోవడం అనేది కూడా కీలకం. ఈ విషయంలో మల్కా కొమరయ్య ఇటు పల్లవి స్కూల్స్ విషయంలో కానీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ విషయంలో కానీ చాలా సక్సెస్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే మల్కా కొమరయ్యను టీచర్స్ ఎమ్మెల్సీగా సెలెక్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికీ ఎన్నికల ప్రచారంలో ఇంటింటి ప్రచారం తన కొడుకు, కూతురు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చేస్తూ ఉండడంతో పాటు మల్కా కొమరయ్య ఎక్కడికక్కడికి ఎవరైతే విద్యా ఉపాధ్యాయ సంఘాలు ఉంటాయో వాళ్ళని కలవడం, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడటం, అలాగే మార్నింగ్ వాక్స్, ఈవినింగ్ వాక్స్లో అక్కడికి వచ్చే ఉపాధ్యాయులు, ఉద్యోగులకు సంబంధించి సమస్యలను అడిగి తెలుసుకోవడం, వాళ్ళ ఆ ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చైనా సరే మీ సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పడం. ఈరోజు తెలంగాణలో ఏ సమస్య పరిష్కారం కావాలన్నా ఖచ్చితంగా బీజేపీయే ప్రత్యామ్నాయం, బీజేపీ అయితేనే ఆ సమస్యల్ని పరిష్కరించగలదు అనే విషయాన్ని చెప్పడంతో పాటు ఇక ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారు టీచర్లు అనే విషయాన్ని చెప్పారు. టీచర్ల సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉంది. పీఆర్సీ, సిపిఎస్ రద్దు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలాగే pending D A three seventeen G O రద్దు, ఇలాంటి ఎన్నో సమస్యలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరిచిపోయింది హామీ ఇచ్చి. కానీ ఇవన్నీ మల్కా కొమరయ్య గుర్తుపెట్టుకున్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే తాను కనుక టీచర్స్ ఎమ్మెల్సీలో గెలుపొందితే కాంగ్రెస్ ఇచ్చిన గాలి కొదిలేసిన హామీలన్నింటినీ మెడలు వంచైనా సరే అమలు చేయించడానికి తన వంతు ప్రయత్నం చేస్తానని, గెలిచిన వాళ్ళంతా ప్రభుత్వానికి తొత్తులుగా మారి సమస్యల్ని పట్టించుకోవడం లేదని, ఇక నుంచి అలాంటివి ఉండవు, బీజేపీ అధికారంలోకి వస్తే తొత్తులుగా కాదు మెడలొంచి నాయకులుగా మారుతారు, ప్రజల పక్షాన పోరాడతారు అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్తున్నారు. టీపీఎస్యుతో పాటు చాలా విద్యార్థి సంఘ సారీ ఉపాధ్యాయ సంఘాలు ఇప్పటికే మల్కా కొమరయ్యకు మద్దతుగా వస్తున్నారు. ఖచ్చితంగా మల్కా కొమరయ్యకే ఈసారి ఓటేస్తామని చెప్పారు. అంతేకాదు ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకుంటూ వచ్చామో కరీంనగర్, నిజామాబాదు, మెదక్, ఆదిలాబాదు ఇదంతా కూడా నాలుగు కూడా బీజేపీ ఎంపీలు ఉన్న ఏరియా. అంతేకాదు దిగ్గజాలు కరీంనగర్ బండి సంజయ్కి కంచుకోట అని చెప్పొచ్చు. ఇటు నిజామాబాద్ వస్తే ధర్మపురి అరవింద్, అలాగే మెదక్ రఘునందన్ రావు, ఆదిలాబాద్కి సంబంధించి అంటే మొత్తం కూడా బీజేపీ సంబంధించిన ఎంపీలు, ఒక సెంట్రల్ మినిస్టర్ కూడా ఉన్నారు. అండ్ ఉత్తర తెలంగాణ అనేది బీజేపీకి పట్టుకొమ్మ కూడా, అక్కడ బీజేపీని అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఏబీవీపీ స్టూడెంట్స్ వింగ్ కానీ ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటితో పాటు అక్కడ చాలా గవర్నమెంట్ స్కూల్స్కి కావాల్సిన కనీస వసతులను కల్పించడంలో, అంటే గేట్లు విరిగిపోతే పెట్టించడం కానీ, మిగిలిన కొన్ని కొన్ని స్కూల్స్కి సంబంధించి కనీస సదుపాయాలను కల్పించడంలో మల్కా కొమరయ్య ఇదివరకు అంటే రాజకీయాల్లోకి రాకముందే, తాను పోటీ చేయాలి అనుకోకముందే కూడా ఆయా స్కూల్స్కి సంబంధించి సమస్యలను పరిష్కరించడంలో తన వంతు బాధ్యతను పోషిస్తూ అక్కడ కొంత నిధులు సొంతంగా సమకూర్చి ఆ అక్కడ కావాల్సిన వసతులను చేపట్టారు. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా ఒక విద్యా సంస్థలను నడిపే అధినేతగా, టీచర్స్ సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఒక సమస్య స్కూల్స్కి సంబంధించి ఏదైనా సమస్య వస్తే సొంతంగానైనా సరే వాటిని ఆదుకోవాలని ఆలోచించే వ్యక్తిగా, ఇలాంటి వ్యక్తి ఒక ఎమ్మెల్సీగా రాజకీయాల్లో ఉంటే ఖచ్చితంగా ఉపాధ్యాయుల సమస్యలు ఏదైతే రేవంత్ సర్కార్ మాటిచ్చి మోసం చేసిందో వాటిని పరిష్కరించే దిశగా ఖచ్చితంగా కూడా బీజేపీ తరపు నుంచి మల్కా కొమరయ్య పోరాడగలరు అని అక్కడ ప్రజలు అలాగే అక్కడ ఓటర్లు విశ్వసిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఆ ఇక బీఆర్ఎస్ అయితే ఈ ఎన్నికలకు పూర్తిగా దూరంగా ఉంది. ఇక కాంగ్రెస్ కూడా అభ్యర్థుల ప్రకటన విషయంలో కొంచెం జక్కుతోంది. ఎందుకంటే స్వయంకృత అపరాధం, కాంగ్రెస్ నోటికొచ్చిన హామీలన్నీ ఇచ్చేసింది. ఆ హామీలు పక్కన పెట్టేస్తే రీసెంట్గా కాంగ్రెస్ సోషల్ మీడియాలో పెట్టుకున్న సర్వేలో కూడా కాంగ్రెస్ని ఎంతగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనేది చాలా క్లియర్గా కనిపించింది. ఇప్పుడు కనుక ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతే ఏమో, గతంలో మహారాష్ట్రలో జరిగినట్టు ఒక సంవత్సరంలో అధికారం కూడా పార్టీల చేతి మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్లో అసంతృప్తి ఎమ్మెల్యేలు ఎక్కువైపోతున్నారు. ఈ ఈ ఎన్నికల్ని రెఫరెండంగా పెట్టుకొని స్థానిక సంస్థలు మున్సిపల్ ఎన్నికల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేసింది కాంగ్రెస్. కానీ ఈ ఎన్నికలు అనేవి కాంగ్రెస్కి కొంత భయాందోళనను కలిగిస్తున్నాయి, బీజేపీకి కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. ఈ ఎన్నికల ఫలితాలతోనే వీళ్ళు కూడా స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు ఒక రెఫరెండంగా వెళ్ళబోతున్నారు. ఏదేమైనా హోరాహోరీ పోరు జరుగుతున్నప్పటికీ నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ అలాగే కరీంనగర్ టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి మల్కా కొమరయ్య గెలుపు ఖాయం అంటూ కూడా అక్కడ ఉన్న ఉపాధ్యాయ సంఘాలు అయితే చెప్తున్నాయి. మరి ఈ వీడియో చూస్తున్న ఆ జిల్లాలకు సంబంధించిన ప్రతి ఓటరు, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ప్రతి ఓటరు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మల్కా కొమరయ్యకి ఎంతవరకు గెలిచే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా చెప్పండి. అండ్ మల్కా కొమరయ్య లాంటి నేతలు రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఎమ్మెల్సీలుగా ఉంటే టీచర్స్ సమస్యను పరిష్కరిస్తారని మీరు నమ్ముతున్నారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ ఎంత బలాన్ని ఇస్తుంది, లేకపోతే ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అని నన్ను అడిగితే చాలా క్లియర్గా చెప్తాను. కానీ అది చెప్పాలంటే వీడియో మొత్తం అదే అవుతుంది కాబట్టి మొత్తం చెప్పలేకపోతున్నాను. కొత్త ఉత్సాహంతో కొత్త కొత్త అంశాలను మీ దగ్గర తీసుకురావాలంటే మన ఆర్ వాయిస్ కుటుంబం చాలా అంటే చాలా పెద్దది కావాలండి. కావాలి అంటే ఒకటే ఒక సబ్స్క్రిప్షన్. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్ వాయిస్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట నిజం. కావాలంటే ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న ఏ ప్రేక్షకులైనా తెలుసుకోవచ్చు. గుడ్డిగా కింద కామెంట్ పెట్టడం చాలా ఈజీ అండి. ఒక వ్యవస్థను నడపాలి, ఎక్కడా లొంగకుండా మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళాలి అంటే చాలా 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 కష్టం. ఇప్పుడు ఆర్ వాయిస్ ఎదుర్కొంటుంది అదే కష్టాన్ని. మీరు ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న వాళ్ళు మాత్రమే మాకు అండగా నిలబడగలరు, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలరు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం కూడా ప్లీజ్, చాలామందికి వ్యాపారాలు ఉంటాయి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మాది వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది, ఛానల్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఇచ్చే యాడ్కి తగ్గట్టుగా మీకు మార్కెటింగ్ కూడా అవుతుంది. ఖచ్చితంగా ఆ విషయంలో నమ్మకంగా చెప్పగలం. యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలను చాలా క్లియర్గా పంపించండి. చాలామంది పంపిస్తున్నారు కానీ పూర్తి వివరాలు ఉండట్లేదు. పూర్తి వివరాలు ఉండనప్పుడు మేము దాన్ని టేకప్ చేయలేకపోతున్నాం కాబట్టి పూర్తి వివరాలతో పంపించండి. జై హింద్, జై భారత్.